పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం మాదలలో 40 లక్షలు ఎంఎన్ఆర్జీఎస్ నిధులతో నిర్మించిన సచివాలయం, 40.1 లక్షలతో నిర్మించిన బహుళ ప్రయోజన గోదాము, 20 లక్షలతో నిర్మించిన వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ల శాశ్వత భవనాలను మంత్రి అంబటి రాంబాబుతో పాటు గుంటూరు ఏఎంసీ చైర్మన్ నిమ్మకాయన రాజా నారాయణలు ప్రారంభించడం జరిగింది. మంత్రి అంబటి రాంబాబు మాట్లాడారు.
క్లినిక్ని, హెల్త్ క్లినిక్ని, ఒక సెక్రటరియట్ని, ఈ మూడింటిని ప్రారంభించిన తర్వాత మీతో నాలుగు మాటలు మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని మనవి చేస్తున్నాం. ఇప్పటికీ సుమారుగా 5 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ 5 సంవత్సరాల పాటు, అంటే 5 సంవత్సరాలు పూర్తి కాకపోయినా ఇంకా 2-3 మాసాల్లో 5 సంవత్సరాలు పూర్తి అవుతా ఉన్నది. ఈ 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారో బేరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మనం చేస్తున్నాం. గతంలో 5 సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 2014లో పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 67 సీట్లకే పరిమితమై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. 5 సంవత్సరాల పరిపాలన తర్వాత మళ్ళీ 2019లో ఎన్నికలు జరిగితే అదే చంద్రబాబు నాయుడు గారిని చిత్తు చిత్తుగా కేవలం 23 సీట్లు మాత్రమే ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిగా చేశారు. ఈ రెండు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఆగాను. ఈ రెండు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఒక మంచి పరిపాలన అందిస్తే మళ్ళీ ఎన్నుకుంటారు, ఒక చెడ్డ పరిపాలన చేస్తే ఓడిస్తారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చక్కని పరిపాలన అందించి మళ్ళా రెండోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. దురదృష్టవశాత్తు ఆయన మరణించారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసి మళ్ళా ప్రజల ముందుకు వస్తే ఆయన పార్టీని ఓడించడమే కాదు, ఆయనకి వారసులని చెప్పబడేటువంటి ఆయన కొడుకు లోకేష్ కూడా మంగళగిరిలో ఓడించి పంపించారని మనం చేస్తున్నా. నేను ఎందుకు ఈ విషయాలు నేను చెప్తున్నానంటే, త్వరలో ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ ఇది అయిపోయిందని పెద్దాలే సైదా ఇదవుని ఇదవును చివరి చేద్దాం, మధ్యలో ఫ్లో అయిపోదు. ఆగా మళ్ళీ 5 సంవత్సరాలకి మళ్ళీ ఎన్నికలకు రాబోతున్నాం మేము. మళ్ళా మీ ఆశీస్సులు పొందడం కోసం వస్తున్నాం మేము. మళ్ళా మాకు ఓటు వేసి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయమని అడుగుతా ఉన్నాం. ఎందుకు అడుగుతా ఉన్నాం మేము?
ఈ 5 సంవత్సరాలు ఎలా పరిపాలన చేశాం? మంచిగా చేశామా, చెడుగా చేశామా? నేను మనవి చేస్తున్నా, ఎన్ని విప్లవాత్మకమైన మార్పులు ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో తీసుకొచ్చామో ఒక్కసారి ఆలోచన చేయమని మనం చేస్తున్నా. ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన ప్రతి మాటను చెత్త బుట్టలో వేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మనం చేస్తున్నా. మీకు గుర్తుందా? 2014 ఎన్నికల్లో కేవలం ఈయన బయట తీసుకెళ్ళే 924 ఓట్లతో నేను ఓడిపోయా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో మీకు గుర్తుందా? రైతు రుణమాఫీ చేస్తానన్నాడు. అన్నాడా లేదా? రైతులకు ఏదైతే రుణం ఉన్నదో దాన్ని తీసేసే బాధ్యత నాది, నాకు ఓటు వేయమన్నాడు. అంతేకాదు, బహిరంగ సభలో చెప్పాడు, రైతు సోదరులారా, పొరపాటున బ్యాంకు వాళ్ళు వస్తే డబ్బులు కడతారేమో కట్టమాకండి, నేను వచ్చేస్తున్నా, సైకిల్ గుర్తుకు ఓటేసేయండి అన్నాడు. వారు మహిళలు ఇలాగే ఆ పక్కన ఈ పక్కన నుంచుంటే, అమ్మా ఏంటి తల్లి మీ మెడలో బంగారం లేదా, మీ ఆయన బ్యాంకులో పెట్టుకున్నాడా, నాకు ఓటేసాయి, నీ బంగారం నడిచి ఇంటికి వస్తుందని చెప్పాడు. నమ్మారు పాపం, బంగారం అంటే ప్రేమ కదా, నమ్మారు. చంద్రబాబు సైకిల్కి ఓటేస్తే రుణమాఫీ అయిపోద్ది, బంగారం ఇంటికి వచ్చేసి రైతులకు రుణమాఫీ అంతా అయిపోతుందని భావించి ఓట్లు వేస్తే గెలిచి అధికారంలోకి వచ్చి రుణమాఫీ చేశాడా అని అడుగుతాం. చేయలే. కట్టమాకండి అన్నటువంటి రైతులు కట్టకపోతే ఏమైందో తెలుసా? వడ్డీ పెరిగి వేలానికి వచ్చినాయి. మహిళలకు బంగారం నడిచేలా వేలానికి వచ్చింది. మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా రైతులు దెబ్బతిని దివాళా తీసేటటువంటి పరిస్థితి ఏర్పడిందని మనం చేస్తున్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా దొంగ మాటలు చెప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని మనం చేస్తున్నాం. ఏ మాట అయితే ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి, మీకు మనం చేస్తున్నా, 1000 రూపాయల నుంచి 3000 రూపాయలు పెంచుతాను అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. వృద్ధాప్య పెన్షన్ మొన్న ఫస్ట్ తారీఖుకి 3000 రూపాయలు 6 500 నోట్లు ఇచ్చి ఇప్పించాడా లేదా అని అడుగుతా ఉన్నా. డ్వాక్రా మహిళ రుణమాఫీ అడిగారు. డ్వాక్రా మహిళ, అమ్మ డ్వాక్రా మహిళ ఎవరైనా ఉంటే గుర్తుపెట్టుకోండి. డ్వాక్రా మహిళకు ఒకటే చెప్పాడు, డ్వాక్రా మహిళ రుణమాఫీ తీర్చేటటువంటి బాధ్యత నాది, ఒక్కసారిగా తీర్చలేను, 4 విధులుగా తీస్తానని చెప్పి నాలుగో విడత ఇవాళ వేసేటటువంటి పరిస్థితికి వచ్చాడని మనం చేస్తున్నా. ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాడంట.
నటించగానే అంతే.
రారా బాబు, ఓడిస్తాడంట. ఎవరు ఓడిస్తాడు? చంద్రబాబు ఒకటి వల్ల కాదంట, పవన్ కళ్యాణ్ కూడా వస్తాడంట, ఇద్దరు కలిసి ఓడిస్తారంట. నేను అడుగుతాను, ఇద్దరు ఎందుకు, ఒకడు రావచ్చుగా? రాలేనంట, భయం.
నేను మనవి చేస్తున్నా, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నాడు. బటన్ నొక్కి రాష్ట్ర ప్రజల ఖాతాల్లోకి డబ్బులు వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనం చేస్తున్నా. విద్యా దీవెన గాని, రైతు భరోసా గాని, అమ్మ ఒడి గాని, అన్ని కార్యక్రమాలు కూడా చేసి రాష్ట్ర ప్రజల ఖాతాల్లోకి వేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా వృద్ధాప్య పెన్షన్ కోసం వచ్చి అడిగారా? వికలాంగుల పెన్షన్ వచ్చి అడిగారా? లేదు మీ ప్రెసిడెంట్ సైజన్ వచ్చి అడిగారా? ఆయన ఇచ్చాడు. అర్హత ఉంటే చాలు, వాళ్ళు తెలుగుదేశం అయినా jenasena అయినా ఎవరైనా సరే అర్హత ఉంటే వారికి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని కార్యక్రమాలు చేశామే మనం, ఇంతమందికి మేలు చేశామే మనం, మేలు చేశాము కాబట్టి ఇవాళ మళ్ళా మాకు ఓటు వేయండి అని అడగడానికి ముందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డిని మనం చేస్తున్నాం. 5 సంవత్సరాల పాటు పరిపాలన చేసిన వాడు ప్రజలను పక్కన పెట్టారు. ఏం చేశారండి? నేను వాళ్ళు మనవి చేస్తున్నా, 5 సంవత్సరాల పాటు వారు పరిపాలన చేసినప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, అవేం కమిటీలు?
జన్మభూమి కమిటీ.
జన్మభూమి కమిటీలను పెట్టారు. సైకిల్కి ఓటేస్తేనే పథకాలు ఇచ్చారు. సైకిల్కి ఓటేయకపోతే జై జగన్ అంటే ముసలమ్మ కూడా వారు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వని ఒక దౌర్భాగ్యమైన పరిపాలన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, నేను మనవి చేస్తున్నా, ఎంతమంది తెలుగుదేశం వాళ్ళు ఇవాళ పెన్షన్ తీసుకుంటారని తీసుకోవట్లా?